అమ్మ ప్రేమ ముందు ఏది సాటిరాదు కదా. నడుము కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని అమ్మకి చెప్పంగానే కిచెన్లోకి వెళ్ళిపోయి నువ్వుల పల్లి ఉండలైతే చేసేసారండి. ఇది రోజుకి ఒకటి తిన్నా ఎంతో బలం అన్నమాట. మనందరికీ ఈ రెసిపీ తెలిసే ఉంటుంది, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాము. ఒక కప్పు పల్లీలు తీసుకొని కడాయిలోకి వేసి దోరగా వేయించుకోవాలండి. పైన పొట్టు తీయాల్సిన అవసరం లేదు, ఒక బౌల్లోకి సపరేట్ చేసి తీసుకోండి. అలాగే 2 కప్పుల వరకు తెల్ల నువ్వులు తీసుకొని అదే కడాయిలోకి వేసి నువ్వులు చిటపటలాడే వరకు డ్రై రోస్ట్ అయితే చేసుకొని వీటిని మనము ఒక ప్లేట్లోకి అయితే సపరేట్ చేసి తీసుకోవాలి. 2 కప్పుల వరకు బెల్లం తురుము తీసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి ఉంచుకోండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. పల్లీలు గ్రైండ్ చేసిన తర్వాత నువ్వుల్లోకి బెల్లం తురుము కూడా వేసి మిక్సీ పట్టించిన తర్వాత పల్లి మిశ్రమంలోకి అయితే వేసేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక 3 ఇలాచీని కూడా వేసి గ్రైండ్ చేసుకుంటే మంచి సువాసన అయితే వస్తుంది. ఒకసారి అయితే బాగా కలిపేసుకోండి. చేతులకి నెయ్యి రాసి మీకు నచ్చినంత సైజులో లడ్డూలు అయితే చుట్టేసుకోండి. వారం 10 రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయండి. రోజుకొక లడ్డు తిన్నా ఎంతో బలం అన్నమాట.